దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, యూట్యూబ్ ద్వారా మరి ప్రకటిస్తున్నటువంటి ఈ యొక్క అంశాలు మీ అందరికీ కూడా చాలా ఆశీర్వాదకరంగా ఉన్నాయని నమ్ముతూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, మరి యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మరి దయతో మీరందరూ కూడా మరి నా కొరకు మీరు ప్రార్థన చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రభు పేరట మీకు మనవి చేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, మరి ఇంతవరకు ఎన్నో విషయాలు మీకు మీకు ప్రకటిస్తూ వచ్చాను. ఇక ముందు కూడా మరి చాలా చాలా ఉత్తమమైనటువంటి విషయాలను సైతం దేవుని యొక్క లేఖన భాగాల్లో నుంచి మనము నేర్చుకుందామండి, మనం తెలుసుకుందామండి. ప్రభువుకు మహిమకరంగా మనము విశ్వాస జీవితంలో అంతకంతకు వర్ధిల్లుతూ దేవునికి మహిమకరంగా ఈ లోకములో మనము జీవించవలసినటువంటి వారముగా ఉన్నామని మీకు తెలియజేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, ఈరోజు మనము ధ్యానించుకున్నటువంటి అంశము పేరు పరలోక రాజ్య మర్మములు. ఈరోజు మనము ధ్యానించుకున్నటువంటి అంశము పేరు పరలోక రాజ్య మర్మములు. ప్రభునందు ప్రియులరా, పరలోక రాజ్యాన్ని గురించి మన ప్రభు మన రక్షకుడు యేసు ఎన్నో ఉపమానాలు చెప్పాడు. ఆయన రాజ్యానికి సంబంధించినటువంటి ఎన్నో ఉపమానాలు చెప్పాడు. ఆయన ఈ రాజ్యాన్ని గురించినటువంటి ఉపమానాల ద్వారా సమాజానికి లేదా ఆయన ఏర్పరచుకున్నటువంటి వారికి చాలా విషయాలంటే చాలా విషయాలు ఆయన తెలియజేశాడు. అయితే ప్రియులరా, మనము కొన్ని లేఖన భాగాలు మనము ఈ సందర్భంగా మనము మనము ధ్యానం చేసుకుందామండి. దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం. నేను నా నోరు తెరచి ఉపమాన రీతిగా బోధించెదను, లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియచెప్పెదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులన్నిటినీ జనసమూహములకు ఉపమాన రీతిగా బోధించెను. ఉపమానము లేక వారికి ఏమీయూ బోధింపలేదు. ప్రభునందు ప్రియులరా, ఈ లేఖన భాగాన్ని మీరు మీరు గమనిస్తున్నారని నేను తలంచుతూ ఉన్నాను. ప్రియులరా, ఈ లేఖన భాగములో మన ప్రభు ఒక ప్రవక్త పలికినటువంటి ఒక మాటను ఆయన తనతో ఉన్నటువంటి వారికి, అంటే తన శిష్యులకు ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులు.
దయతో మీరు గమనించాలి. ఎప్పటి నుంచి మరుగుగా ఉన్నాయంట? లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను ఉపమాన రీతిగా తెలియజెప్పెదను అంటున్నాడు ఆయన. ఈ మాటను ప్రవక్త చెప్పాడు. ప్రవక్త పలికినటువంటి మాట మనము ఇంకొక విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. యేసు ప్రభు ఏదైనా ఒక విషయాన్ని, ఆ రాజ్యాన్ని గురించి చెప్పాలి అనుకున్నప్పుడు ఆయన ఏం చేశాడంటే ఉపమాన రీతిగా చెప్పాడు ఆయన. ఎందుకు ఆయన ఉపమాన రీతిగా చెప్పాడు అంటే, ప్రవక్త చెప్పాడు. ప్రవక్త చెప్పాడు. ఏమని చెప్పాడంటే, లోకము పుట్టినది మొదలుకొని మరుగుగా ఉన్నటువంటి విషయాలు లేదా రహస్యంగా ఉన్నటువంటి విషయాలు ఉపమాన రీతిగా ఉపమాన రీతిగా ఉపమానము లేకుండా వాళ్ళకి ఏమీ చెప్పలేదు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మత్తయి సువార్తలో మత్తయి గారు రాసినటువంటి ఈ విషయాన్ని లేదా ఈ సందర్భాన్ని మీరు గమనించాలని ప్రభుపేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఈ లేఖన భాగాన్ని లేదా ఈ ప్రవచనాన్ని మనం ఆలోచిస్తే గనుక ఇది కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో రాయబడింది ప్రియులారా. ఇక్కడ మనం ఏదైతే మనం చదువుకున్నామో అక్కడ కూడా అదే విషయాన్ని రాయబడింది. కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఈ రెండు వచనాల్లో మీరు మీరు చదివితే గనక, కీర్తనల గ్రంథములో ఈ రెండు వచనాలు కూడా మీరు చదివితే గనక, డెబ్బై ఎనిమిదవ కీర్తన మొదటి రెండు వచనాలు, నా జనులారా నా బోధకు చెవి ఎగ్గుడి, నా నోటి మాటలకు చెవి ఎగ్గుడి, నేను నా నో నేను నోరు తెరచి ఉపమానము చెప్పెదను, పూర్వకాలపు గూడ వాక్యములను మీకు తెలియజెప్పెదను. ఆమేన్. ఎప్పటి నుంచి అంట? పూర్వకాలపు. మనం కొత్త నిబంధనలు ఏం చూస్తున్నామంటే, లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పేదను అంటున్నాడు ఆయన. ప్రభునందు ప్రియులరా, ఆదికాండం మొదలుకొని మలాఖీ గ్రంథం వరకు మనకు పాత నిబంధన గ్రంథంలో ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉన్నాయి. ఎన్నో సందర్భాలలో ఆ రాజ్యాన్ని గురించినటువంటి విషయాలను దేవుడు తన దాసులైనటువంటి వారికి తెలియజేశాడు. ఆయన ఆదికాండములోనే ఆ రాజ్యానికి సంబంధించినటువంటి విషయాలను ఆయన తెలియజేశాడు. ఆ రాజ్యం ఎప్పటి నుంచి ఉందని మీరు తలంచవచ్చు ప్రియులరా. ఆ రాజ్యము లోకము పుట్టినది మొదలుకొని ఆ రాజ్యం అనేది ఉంది. ఎలా మీరు ఇంత ఖచ్చితంగా మీరు చెప్పగలరు ఆ రాజ్యాన్ని గురించి అని మీలో ఎవరికైనా అనుమానం లేదా ప్రశ్న అనేది కలిగినట్లయితే లేఖన భాగాన్ని మనము గమనిద్దామండి. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని నేను చదువుతున్నాను. ముప్పై నాలుగో వచనం, ముప్పై మూడవ వచనం కూడా చదువుతున్నాను. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు. తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలువబెట్టెను. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. రాజ్యం ఎప్పటి నుంచి ఉందంటున్నాడు ఆయన? ఎప్పటి నుంచి ఉందంటున్నాడు ఆయన? లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యాన్ని మీరు స్వతంత్రించుకొనండి. కుడివైపున కుడివైపున గొర్రెలు, ఎడమవైపున మేకలు. కుడివైపున ఉన్నవారు ఆశీర్వదించబడిన వారు, ఆశీర్వదించబడిన వారు, పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, నమ్మకంగా ఆయన కొరకు జీవించేటువంటి వారు, నమ్మకంగా ఆయన కొరకు జీవించినటువంటి వారు. ప్రభునందు ప్రియులరా, అందుకే వారిని ఆశీర్వదించబడిన వారు రండి, మీ కొరకే లోకము పుట్టినది మొదలుకొని సిద్ధపరచబడినటువంటి రాజ్యాన్ని మీరు మీరు స్వతంత్రించుకొనండి, మీరు సొంతం చేసుకోండి అని ప్రభు ఆ ధవళ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు ఆయన కుడివైపునటువంటి ఉన్నటువంటి వారిని గురించి, ఎడమవైపు ఉన్నటువంటి వారిని గురించి పలికినటువంటి మాటలన్నీ కూడా మనము ఈ మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియులరా. ఇది కూడా ఒక ఉపమానం. ప్రభునందు ప్రియులరా, యేసు ఉపమాన రీతిగా ఈ రాజ్యాన్ని గురించి చాలా ఉపమానాలంటే చాలా చెప్పాడు ఆయన. ఉపమానము లేకుండా రాజ్యాన్ని గురించి మాట్లాడలేదు. ఈ ఉపమానాలన్నీ కూడా నాలుగు సువార్తల్లో మనం చూడొచ్చు ప్రియులారా. మత్తయి, మార్కు, లూకా, యోహాను, ఈ నాలుగు సువార్తల్లో కూడా ఉపమానాలు, రాజ్యానికి సంబంధించినటువంటి ఉపమానాలు చాలా అంటే చాలా సందర్భాలలో చాలా విషయాలు ఆయన చెప్పాడు. ప్రియులారా, మీరు వాక్యాన్ని మీరు గమనిస్తే ఈ మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలోనే మనం గమనిస్తే కనుక చాలా ఉపమానాలు ఉన్నాయి. విత్తువానని గురించినటువంటి ఉపమానం, గురుగులను గురించినటువంటి ఉపమానం, ఆవగింజను గురించినటువంటి ఉపమానం, పులిసిన పిండిని గురించినటువంటి ఉపమానం, తరువాత దాచబ పొలములో దాచబడినటువంటి ధనమును గూర్చినటువంటి ఉపమానం, మంచి ముత్యములను కొన వెదకుతున్నటువంటి వర్తకుని పోలి ఉన్నది పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి ఉపమానం, అలాగే సముద్రంలో వేయబడినటువంటి నానా విధములైనటువంటి చేపలను పట్టినటువంటి వలను ఆ రాజ్యానికి సంబంధించినటువంటి ఉపమానం. ఈ ఉపమానాలన్నీ కూడా ఒక్క మత్తయి సువార్తలోనే ఆ రాజ్యానికి సంబంధించినటువంటి విషయాలను ఆయన తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం ప్రియులరా. ప్రభునందు ప్రియులరా, ప్రవక్త పలికాడు ఆసాపు కీర్తన. ఈ ఆసాపు కీర్తన మనం గమనిస్తే గనుక చాలామందికి మీరు ఏమనుకుంటున్నారంటే కీర్తనలన్నీ నూట యాభై కీర్తనలు ఉన్నాయి. నూట యాభై కీర్తనల్లో చాలామంది ఈరోజు ఏమంటున్నారంటే దావీదు కీర్తనలు అంటున్నారు. ప్రభునందు ప్రియులరా, దావీదు కీర్తనలు అని అంటున్నారు. కానీ ఈ నూట యాభై కీర్తనలు దావీదు ఒక్కడే రాయలేదు. గమనించాలి, దావీదు ఒక్కడే నూట యాభై కీర్తనలు ఆయన రాయలేదు. చాలామంది రచయితలు ఉన్నారు. మీరు గమనించాలి, చాలామంది రచయితలు ఉన్నారు, చాలామంది రచయితలు ఉన్నారు ప్రియులరా. అయితే ఒక విషయాన్ని మీరు గమనించాలి, ఈ నూట యాభై కీర్తనలలో ఎక్కువ కీర్తనలు రాసింది ఎవరు అంటే దావీదు. కొన్ని కీర్తనలు అయితే ఎవరు రాశారో కూడా తెలియకుండా పోతా ఉంది. కనుక ఈ మాటలు మీరు గమనించాలని ప్రభుపేట మీకు మనవి చేస్తుంటున్నాను. కీర్తనలన్నీ కూడా రచయితలను గురించి మనం ఆలోచిస్తే గనుక హేమాను రాసినటువంటి కీర్తనలు ఉన్నాయి, ఆసాపు రాసినటువంటి కీర్తనలు ఉన్నాయి, సొలొమోను రాసినటువంటి కీర్తనలు ఉన్నాయి, కోరహు కుమారుడు రాసినటువంటి కీర్తనలు, అలాగే ఏతాను రాసినటువంటి కీర్తన, మోషే రాసినటువంటి కీర్తనలు, వీళ్ళందరూ కూడా రచయితలుగా ఉన్నారు. రచయితలు అంటే ఈ కీర్తనలు రాసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. అందులో దావీదు కూడా ఉన్నాడు. దావీదు ఎక్కువ కీర్తనలు రాశాడు ప్రియులరా. కనుక మీరు మీరు గమనించాలి. ఈ డెబ్బై ఎనిమిదవ కీర్తన మనం ఇంతవరకు మనం మాట్లాడుకున్నాం కదా. ఈ డెబ్బై ఎనిమిదవ కీర్తనను ఆసాపు రచించినటువంటి కీర్తన అది. ఆసాపు ఒక ప్రవక్త అని మత్తయి సువార్తలో మనము ప్రభు ఆయన ఉపమాన రీతిగా చెప్పినటువంటి సందర్భాలలో ఆ లేఖనాన్ని గురించినటువంటి ఆ భావాలలో ఆయన తెలియజేస్తున్నట్లుగా మనము ఈ లేఖన భాగంలో మనం చూస్తున్నాం ప్రియులారా. అందుకే ఈ రాజ్యానికి సంబంధించినటువంటి విషయాలలో ఆయన ఏం చేస్తున్నాడంటే లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పేదను అంటున్నాడు ఆయన. కీర్తనల గ్రంథములో మనం చూస్తే కనుక పూర్వకాలపు గూఢ వాక్యములు, గూఢ వాక్యములు అంటే రహస్యంగా ఉన్నవి లేదా మర్మంగా ఉన్నవి అనేటువంటి ఈ మాటను మీరు గమనించాలని నేను ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, చాలా విషయాలు ఆయన ఉపమాన రీతిగా చెప్పాడు. ముఖ్యంగా ఆ రాజ్యానికి సంబంధించినటువంటి విషయాలు. మత్తయి సువార్త మనము పదమూడవ అధ్యాయము పదో వచనాన్ని కూడా మనం చూద్దామండి. పదో వచనాన్ని కూడా మనం చూద్దామండి. తరువాత శిష్యులు వచ్చి, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదో వచనం, తరువాత శిష్యులు వచ్చి నీవు ఉపమాన రీతిగా వారితో ఎందుకు మాట్లాడుచూ ఉన్నావని ఆయనను అడుగుగా ఆయన వారితో ఇట్లా నేను.
ఉపమానం విన్నారు. మీరు పైనున్న వచనాలు కనుక మీరు చూస్తే కనుక ప్రభు విత్తువానిని గురించి ఉపమానం చెప్పాడు ఆయన. ఆ ఉపమానం చెప్పిన తర్వాత ఆయన శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి, మీరు మత్తయి సువార్తలో కనుక మీరు గమనిస్తే కనుక, మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో మీరు గమనిస్తే కనుక అక్కడ ఇంకా కొంచెం చాలా స్పష్టంగా రాయబడింది. నాలుగో అధ్యాయము పదవచనం, నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయం పదవచనం. ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు పన్నెండు మంది శిష్యులు శిష్యులతో కూడా ఆయన చుట్టూ ఉండిన వారు ఆ ఉపమానమును గూర్చి ఆయనను అడిగిరి. ఎప్పుడు అడుగుతున్నారు? ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు. ప్రభువా, నీవు విత్తువానిని గురించి ఉపమానం చెప్పావు కదా, ఆ ఉపమానం ఏంటయ్యా ఆ ఉపమానాన్ని గురించి అని ఆయన శిష్యులు ఆయనతో ఉన్నవారు ఆయన అడుగుతున్నారు. చూడండి తర్వాత మాట చూడండి, పదకొండవ వచనంలో చూడండి. అందుకు ఆయన, దేవుని రాజ్య మర్మము తెలుసుకున్నట మీకు అనుగ్రహింపబడి ఉన్నది, కానీ వెలుపట నుండి వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాపక్షమాపణ పొందుదురని వారు చూచుటకైతే చూచియు కనుగొనకును, వినుటకైతే వినియు గ్రహింపక ఉండుటకును అన్నియు ఉపమాన రీతిగా బోధింపబడుచున్నవని వారితో చెప్పాను. ప్రభునందు ప్రియులరా, ఎందుకు ఆయన ఉపమాన రీతిగా ఆయన చెప్తూ ఉన్నాడంటే, ఆ రాజ్యానికి సంబంధించినటువంటి విషయం తెలుసుకునుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. మీకు మీకు వెలుపట నుండి వారు, మీరు జాగ్రత్తగా మీరు గమనించాలి ఇక్కడ, మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వెలుపట నుండి వారు అంటే బయట ఉన్నటువంటి వారు, మారు మనసు లేక ఉన్నటువంటి వారు, ప్రభువునకు దూరంగా ఉండేటువంటి వారు, ఇంకా ఈ లోకములో ఉండేటువంటి వారు ఆ రాజ్యాన్ని గురించి వాళ్ళు తెలుసుకోలేరు అంటున్నాడు ఆయన. ఆ రాజ్యాన్ని గురించి వాళ్ళు గ్రహించలేరు అంటున్నాడు ఆయన. ఇంకొక విషయాన్ని మీరు ఇక్కడ మీరు గమనించాలి. ఈ మత్తయి సువార్తలో దేవుని రాజ్యము అని రాయబడింది. మత్తయి సువార్తలో కనుక మనం చూస్తే కనుక పరలోక రాజ్యము అని రాయబడింది. దేవుని రాజ్యము అన్నా పరలోక రాజ్యము అన్నా ఒకటే. దేవుని రాజ్యము వేరు, పరలోక రాజ్యము వేరు అని చాలామంది ఒక అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. కానీ ప్రియులరా, రెండు రాజ్యాలు లేవు, ఉన్నది ఒకే రాజ్యం, అది క్రీస్తు రాజ్యం. దానికి రారాజు లేదా యువరాజు మన ప్రభు, మన రక్షకుడు ఆయన. కనుక ప్రియులారా, మీరు దయతో మీరు ఈ మాటలు మీరు గమనించాలని ప్రభు పెట్ట నేను మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. ప్రియులరా, మీరు మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం పద పదవచనాన్ని మీరు గమనించినట్లయితే, తరువాత ఆయన శిష్యులు వచ్చి నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని అడుగుగా ఆయన వారితో ఇట్లనెను, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడలేదు. అంటే వారికి అంటే వెలుపట నుండేటువంటి వారికి పరలోక రాజ్య మర్మములు ఎరుగుట లేదా తెలుసుకోవడం మీకు అనుగ్రహింపబడింది. అంటే ఆ రాజ్యానికి సంబంధించినటువంటి రహస్యాలు ఏమైనా ఉండనివ్వండి, కానీ దాన్ని మీరు తెలుసుకుంటారు, దాన్ని మీరు తెలుసుకోగలుగుతారు అని ప్రభు తనతో ఉన్నటువంటి వారికి ఆయన తెలియజేస్తున్నాడు. అంటే తన శిష్యులైనటువంటి వారికి ఆయన తెలియజేస్తున్నాడు ఆయన. కనుక ప్రియులారా, మరి ఎలా తెలుసుకోగలుగుతారంటే ఆ రాజ్యానికి సంబంధించినటువంటి విషయాలను గ్రహించడానికి దేవుడే తన ఆత్మను మనకు అనుగ్రహించాడు. ఏదైనా మరుగుగా ఉంది లేదా రహస్యంగా ఉంది, మనకు తెలియటం లేదంటే దేవుని యొక్క ఆత్మ సహాయంతో లేదా పరిశుద్ధాత్మ యొక్క సహాయంతో మనము వాటిని గ్రహించడానికి దేవుడే మనకు సహాయకుడుగా ఉన్నాడు. కనుక ప్రియులరా, ఆ రాజ్యాన్ని గురించి మనం విన్నప్పుడు మనము మన కన్నులతో దేవుని యొక్క వాక్యాన్ని చూడాలి. మన చెవులతో దేవుని యొక్క వాక్యాన్ని విన్నప్పుడు దాన్ని మనం గ్రహించాలి ప్రియులరా. మనం గ్రహించకుండా ఉన్నామంటే మాత్రం వాక్యం వ్యర్థంగా పోతుంది. అందుకే మీరు కింద వచనాల్లో కూడా మీరు చూస్తే గనుక, పన్నెండవ వచనం కూడా మీరు చూస్తే గనుక, కలిగిన వానికే ఇయ్యబడును, వానికి సమృద్ధి కలుగును, లేని వానికి కలిగినది వాని యొద్ద నుండి తీసివేయబడును. మరియు వారు చూచుచుండియు చూడరు, వినుచుండియు వినక గ్రహింపక ఉన్నారు. ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచూ ఉన్నాను. ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకుంటున్నట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు. గనుక మీరు వినుమట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుమట్టుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచు ఉన్నది. పదహార వచనం, అయితే మీ కనులు చూచుచున్నవి గనక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనక అవి ధన్యములైనవి. అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచు వాటిని చూడగోరియు చూడలేకపోయిరు, మీరు వినువాటిని వినగోరియు వినకపోయిరని నిశ్చయముగా చెప్పుచూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, మీరు చూస్తున్నారు కదా ఈ మాటలన్నీ కూడా ప్రవక్త పలికినటువంటి ఒక ప్రవచనం. అంటే దేవుని వాక్యానికి మనము మనకు వినబడుతున్నప్పుడు ఆ వాక్యానికి మనం స్పందించాలి, ప్రతిస్పందించాలి. మనం విన్నామా అని ఆ వాక్యాన్ని నిర్లక్ష్యంగా మనము మనము చూస్తున్నామంటే మాత్రం అది మనం విన్నట్లుగానే ఉంటాము, కానీ ఆ వాక్యాన్ని మనం గ్రహించము.
దేవుని యొక్క వాక్యాన్ని మనము మన కళ్ళతో మనం చూడాలి ప్రియులారా, మన కన్నులతో మనం చూడాలి. ఎందుకంటే ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేటువంటి వారిని కూడా మీరు గమనించాలి. దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి ఈరోజు చాలామంది ఎలా తయారయ్యారంటే, దేవుని యొక్క వాక్యాన్ని అసందర్భంగా, నిర్లక్ష్యంగా ఉపయోగించరానటువంటి పరిస్థితుల్లో కూడా వాక్యాన్ని అవసరమైనట్లుగా, వాళ్లకు అనుకూలమైనట్లుగా వాక్యాన్ని వక్రీకరిస్తూ అనేకులను తప్పుదోరికి నడిపిస్తున్నారు. కనుక మీరు వాక్యాన్ని విన్నప్పుడు అది ఏ సందర్భంలో ప్రకటించబడింది, వాక్యాన్ని ఎలా ప్రకటిస్తున్నారు, ఈరోజు దైవజనులుగా ఉన్నటువంటి వారు లేదా దేవుని యొక్క సేవకులుగా ఉన్నటువంటి వారు నిమిత్త మాత్రులు. కానీ దేవుడే గొప్పవాడు, దేవుడే ఆధిక్యతను బలమునిచ్చి నడిపించేటువంటి వాడు. దేవుడు ఎల్లప్పుడూ కూడా స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు ఆయనకు మాత్రమే చెందాలి, ఆయనకు మాత్రమే చెల్లించాలి. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మీరు నిర్లక్ష్యంగా మీరు మీరు చూడొద్దండి. దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు మీరు ఆ వాక్యాన్ని మీరు స్పందించాలి, ఆ వాక్యానికి మీరు ప్రతిస్పందించాలి. దేవుని యొక్క వాక్యాన్ని హృదయముతో గ్రహించాలి. వాక్యాన్ని గనక మనం గ్రహించలేదు అంటే మన హృదయాన్ని ఆయన ఎలా అంటున్నాడంటే క్రొవ్వినది అంటున్నాడు ఆయన. దయతో మీరు గమనించాలి, ఇది నా మాట కాదు, ఇది దేవుని యొక్క వాక్యములో రాయబడినటువంటి మాట ఇది. వినుటకు వారి చెవులు మందములై ఉన్నవి, నా వలన స్వస్థత పొందుకుంటున్నట్లు వారి హృదయము క్రొవ్వినది. అంటే వాక్యాన్ని విన్న తరువాత మనసు త్రిప్పుకుంటూ ఉన్నారు, వాక్యాన్ని చూస్తూ ఉన్నారు, కానీ చూస్తూ ఉన్నారు కానీ చూడనొల్లని వారు. దయతో మీరు గమనిస్తున్నారా ఈ మాటలు? దయతో మీరు వింటూ ఉన్నారా ఈ మాటలు? వాక్యాన్ని చూస్తూ ఉన్నారా? చూడనొల్లని వారు అంటే ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు ఆయన? అంటే కొంతమంది నిర్లక్ష్యంగా వాక్యానికి అవిధేయతగా ఉన్నారు, వాక్యాన్ని వింటూ ఉన్నారు, హృదయాన్ని త్రిప్పుకుంటూ ఉన్నారు. దేవుని వలన స్వస్థత. స్వస్థత అంటే కేవలం మనకు ఈ బాహ్య సంబంధమైనటువంటి స్వస్థతనే కాదండి, మనకు అంతరంగిక సంబంధమైనటువంటి స్వస్థత కూడా మనకు కావాలా. మంచి బుద్ధి, మంచి మనసు, మంచి మనస్సాక్షి అని మనం మాట్లాడుకుంటూ ఉంటాం కదా చాలా సందర్భాలలో. ప్రభునందు ప్రియులారా, మీరు ఈ మాటలు మీరు గమనించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తూ ఉంటున్నాను.
ఆయన రాజ్యానికి సంబంధించినటువంటి విషయాలను ఆయన ఉపమాన రీతిగా ఆయన తెలియజెప్పాడు. చాలా అంటే చాలా విషయాలు చెప్పాడు ఆయన. కనుక ప్రియులరా, ఆ రాజ్యం లోకము పుట్టినది మొదలుకొని ఆ రాజ్యం ఉంది అని మనము లేఖనాన్ని కూడా మనం చూసాం. చాలామంది ఆ రాజ్యాన్ని పొందాలనుకుంటూ ఉన్నారు, కానీ వారి వల్ల కాదు. కానీ ఎవరైతే నమ్మకంగా ఆయనను సేవిస్తూ ఉంటారో, ఎవరైతే నమ్మకంగా ఆయనను వెంబడిస్తూ ఉంటారో వాళ్ళు మాత్రమే ఆ రాజ్యాన్ని సొంతం చేసుకుంటారు. వారు మాత్రమే ఆ రాజ్యాన్ని పొందుతారు. కానీ మిగిలిన వాళ్లకు వాళ్ళ పరిస్థితి ఏంటో చెప్పడానికి కొంచెం కష్టంగా ఉంది. కనుక ప్రియులరా, నమ్మకంగా మీరు ప్రభువును వెంబడించండి. ప్రభు మీ కొరకు ఆ నిత్య రాజ్యాన్ని ఆయన ఏర్పరిచాడు. ఎవరికి కూడా ఇందులో ఇక్కడ ఇక్కడ మనకు స్థిరమైనటువంటి నివాసము మనకు లేదు. మనకు మనము ఉండబోయేటువంటి దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాం. కనుక ప్రియులరా, నమ్మకంగా మీరు ప్రభువును సేవిస్తూ దేవునికి మహిమకరంగా మీరు ముందుకు సాగిపోవాలని ఈ మాటల ద్వారా మీకు తెలియజేస్తుంటున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు అయ్యా, అందరికి వందనాలు అమ్మ, అందరికి వందనాలమ్మా, అందరికి వందనాలు.